Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త ఏడో అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనాలు. ఈ మూడు వచనాలు ఒకే సందర్భాన్ని తెలియజేస్తున్నాయి కనుక ఈ మూడు వచనాలు వచనాలు ఏం చెప్తున్నాయో నేను తెలియజేస్తాను. నీ కంటిలోనున్న దూలంని ఎంచగా నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూడట ఎలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయనిమ్మని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేయుము, అప్పుడు నీ సహోదరుని యొక్క కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును, లేక వీలగును. యేసు ప్రభు చెప్పిన ఈ మాట చాలా శ్రేష్టమైనది. వేషధారి, వేషధారి, నీ కంట్లో దూలం ఉంది. నీ కంట్లో దూలం ఉండగా నువ్వేం చేస్తున్నావు అంటే నీ ఎదుటివాని యొక్క కంటిలో నలుసుంది అని చెప్తున్నావు, నలుసు ఉంది అని చెప్తున్నావు. అయితే యేసుప్రభు ఏమన్నారంటే, మొదటగా నీ కంటిలో ఉన్న దూలమును నువ్వు తీసివేసుకున్నట్లయితే నీ ఎదుటివాని యొక్క కంటిలో ఉన్న నలుసును నీకు తేటగా కనపడుతుంది, తీసివేయటానికి వీలు కలుగుద్ది అని తెలియజేస్తూ ఉన్నారు. మన కంట్లో అప్పుడప్పుడు నలుసులు పడతా ఉంటాయి, చాలా ఇబ్బంది పడిపోద్ది. నేను విజయవాడ వెళుతూ ఉండగా ఏలూరు నుంచి రోడ్లు వేస్తున్నారు. ఆ చిప్స్లో సన్నటి చిన్న రాయి ఒకటి గాలికి ఎగురొచ్చి కంట్లో పడింది. ఇక దాన్ని బయట తీయటం నా వల్ల వల్ల గిన్నెలో నీళ్లు పోసేలాగా రెప్పలు ఆడిచ్చినప్పుడు కూడా రాలా. రెండో రోజున గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళా. ఆ డాక్టర్ మా ఆప్థల్మిక్ డాక్టర్ చూసి, ఏ ఏమీ లేదు కంట్లో అంత బాగానే ఉంది అంది. అనవసరం వీళ్ళ దగ్గర చూపించడం, అని చెప్పేసి, ఎందుకంటే నా భార్య ఫార్మసీ చీఫ్ ఆఫీసరు జనరల్ హాస్పిటల్లో, ఎప్పుడు కూడా హాస్పిటల్కి రారాదా హాస్పిటల్ రారాదా అంటదని చెప్పి నేను వెళ్ళి చూపించుకుంటే అసలు ఏం సరిగ్గా చూడలే, చూసింది కానీ కనిపించలా. అప్పుడు చైతన్య హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాను. అప్పుడు మూడు వందలు ఫీజు కట్టి చూపించుకున్నాను. చూసిన తర్వాత ఏం కనపట్లేదు, ఏం లేదండి అన్నాడు. లేదేంటంటే బాబు, కన్ను గరగరలాడిపోతుంది, కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి, తట్టుకోలేకపోతున్నాను, తీయండి అన్న. జాగ్రత్తగా చూసి ఉంది ఉంది ఆగండి ఆగండి అని చెప్పి ఆ నలుసుని బయటికి తీశారు ఆయన. బయటికి తీసి ఐ డ్రాప్స్ రాయటం జరిగింది. చిన్న నలుసు మన కంట్లో పడిందంటే ప్రాణం గిలగిలలాడిపోద్ది. అటువంటిది వీడి యొక్క కంటిలో దూలం ఉందంట. దూలం దూలం అంటే తెలుసా మీకు? ఇళ్ళు ఇదివరకే తాటాకుతోనూ జమ్ముతోనూ రెల్లుతోనూ వేసేవాళ్ళు. దూలాలు అడ్డంగా వేసేవాళ్ళు, చాలా పెద్ద పెద్ద దూలాలు, తాటి దూలాలు వేసి దాని మీద నుంచి గెడబొంగులు వేసి కట్లు కట్టేవాళ్ళు అనమాట. The main pillars లాగా, బలమైన స్తంభాల్లాగా అవి కాచుకున్నాయి. దూలాలు అనేవి కాస్తాయి. చాలా లావు ఉంటుంది, ఎంత లావు ఉంటుంది, దగ్గర దగ్గర ఇరవై అడుగులు లేక ముప్పై అడుగులు పొడవు ఉంటాయి అవి. అవి కంట్లో ఉన్నాయట. ఇక చూడండి, నలిసికే ప్రాణం గిలగిలలాడిపోతుంటే దూలం ఉంటే ఇంకెలా ఉంటుందో మీ మీరు అర్థం చేసుకోండి. అంటే దూలం ఉండటం అనేది అసాధ్యం, కానీ యేసు ప్రభు చెప్పిన సంగతి ఇది. నీ కంటిలో దూలం ఉంది, ఈ దూలాన్ని పెట్టుకొని నువ్వేమంటున్నావంటే ఎదటి కంటిలో అని కంటిలో నలుసు ఉంది అంటున్నావు నువ్వు. వాస్తవానికి వీడి కంటిలో ఉన్న దూలం ఎదటి ఎదటి వ్యక్తి ఎదురుగా నిలబడ్డప్పుడు వాడి కంటిలో నలుసులాగా కనిపిస్తుంది, కానీ వాడి కంటిలో నలుసు లేనే లేదు. వీడి దూలమే రిఫ్లెక్ట్ అయ్యి ఇలాగా, తెలుగులో ఏమంటారో దాన్ని, అది పరిభ్రమణమో ఏదో అంటారు, అది ఈ కంట్లో నుంచి ఆడి కంట్లో పడి ఆ కంట్లో నలుసున్నట్లుగా కనపడుతుంది, కానీ ఈడి కంట్లో దూలం ఉంది. అంటే ఏంటంటే నీ ప్రవర్తన సరిలేదు, నీ మాటలు బాగోవు, బూతులు, అల్లరి, పనికిమాలిన జీవితం నీది, నీవేమో ఎదటి మనిషికి నీతులు చెప్తావా, అరే పనికి మాలినాడా ముందు నీ బతుకు మార్చుకోరా అని దాని యొక్క భావం అన్నమాట. అది యేసు ప్రభువారు దూలం నలుసు అని ఒక ఫిగరేటివ్లో ఆయన అలంకార భాషలో దాన్ని వర్ణించడం అనేది జరిగింది. కనుక మనలో చాలామంది కూడా ఏం చేస్తారంటే ఎదటి వాని తప్పులు ఎంచుతూ ఉంటారు, కానీ తనలోని తప్పులు ఎంచరు. అందుకనే వేమన ఒక పద్యం రాశారు, ఎదటివాని తప్పులు ఎంచుతారట వాడు. తప్పులెన్నువారు తండోపతండంబు లుర్వి జనుల కళ్ళ నుండి తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులేరుగారు విశ్వదాభిరామ వినురవేమ అంట. ఎప్పుడు ఆడలాగా ఈడెలాగా ఈడెలాగా ఆడలాగా అంటమే కానీ వాడిలో పరివర్తన రాదు. పోయిన నెలలో ఒక పాస్టర్స్ మీటింగ్కి వెళ్ళా నేను. ఒక ఆయన వాక్యం చెప్తా ఉన్నాడు, ఏ చాలా కరెక్ట్గా ఉండాలి, అట్లా ఉండాలి, ఎట్లా ఉండాలి అని మాట్లాడుతూ ఉన్నాడు. అది మాట్లాడిన తర్వాత తర్వాత భోజనం దగ్గర కూర్చుంటే పాస్టర్ గారు అన్నారు, ఏమండే ఆడి బతికే సరిలేదు, ఆడు ఈ విధంగా ప్రసంగం చేస్తాడేంటండి బాబు అని మాట్లాడుతూ ఉన్నాడు. అవును నాకు తెలుసు, అతని జీవితం ఏంటో తెలుసు నాకు. చాలామంది పాస్టర్స్ కూడా అతని గురించి నా దగ్గరకు వచ్చి ఫిర్యాదులు చేశారు. ఎండే ఫలానా పాస్టర్ గారు పనికిమాలినోడు, ఫలానా పాస్టర్ గారు వ్యభిచారి, ఫలానా పాస్టర్ గారు ఫలానా ఆ పంపుల చెరువు ఆ రోడ్లో ఆ చెరువు గట్టు మీద మాట్లాడుతున్నాడు, ఫలానా అమ్మాయితో ఉన్నాడు అండి, ఫలానా వాడు ఆ శ్రీపరు వంతెన దగ్గర మాట్లాడుతున్నాడు, లేకపోతే బైపాస్ రోడ్లో ఆ ఫలానా అమ్మాయితో అతడు ఉన్నాడు అని చాలా విషయాలు చాలామంది చెప్పారు. ఇవన్నీ కుక్కలు, ఊర కుక్కలు ఇవి. అదే పాస్టర్ గారు అనేసరికి దండం పెట్టి నమస్కారం పెట్టి ఉన్నారు, మంచోళ్ళు ఉన్నారు. కానీ చెడ్డోడు వల్ల మంచోడికి ఇట్లాగే ఇలాగ అభిప్రాయపడుతూ ఉంటారు, ఆ పాస్టర్లు అందరూ ఇంతేరా అని. అందుకని బతుకులు మార్చుకోవాలి ముందు. మారు మనసు పొందకుండా, బ్రతుకు మార్చుకోకుండా, పరివర్తన చెందకుండా, తిరిగి జన్మించిన అనుభవం లేక, మారు మనసు లేకుండా జీవించిన వాడు జీవించేవాడు అసలు బైబిల్ బోధించడానికి అర్హత లేనివాడు. బైబిల్ని ఎవడు బోధించాలి అంటే అపోస్తులు బోధించారు సెకండ్ జనరేషన్లో. థర్డ్ జనరేషన్లో వాళ్ళ యొక్క శిష్యులు, ఫాలోవర్స్ బోధించారు. అలాగే తర్వాత మిషనరీస్ బోధించారు. ఇప్పుడు నా చిన్నతనంలో యాభై సంవత్సరాల క్రితం మంచి మంచి దైవజనులు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అందరూ పనికి మాలినోళ్ళు పనికి మాలినోళ్ళు బైబిల్ బోధిస్తూ ఉన్నారు. అటువంటి వారి వలన దేవుని యొక్క నామం దూషించబడుతూ ఉంటుంది. దేవునికి దూషణగా ఉంటున్నారు. వీళ్ళకి క్వాలిఫికేషన్ లేదు. అంటే పాస్టర్ అంటే క్వాలిఫికేషన్ ఉంటే సరిపోద్దా? ఈ పరివర్తన ఉండొద్దా? మారు మనసు ఉండొద్దా? దేవుని పిలుపు అక్కర్లేదా? అంటే దేవుడు నన్ను పిలిచాడండి, నన్ను చెప్పమన్నాడండి అంటాడు. అరే దెయ్యం మాట్లాడతారా బాబు, దెయ్యం. నువ్వు అర్థం చేసుకో లేఖనాలని ముందు. ఆ దెయ్యం మాట్లాడిందా దేవుడు మాట్లాడాడో నువ్వు తెలుసుకున్న తర్వాతనే నువ్వు ఒక నిర్ణయానికి రా. అసలు అది అదొక రోగం ఎంత. ఆ దేవుడే నాతో చెప్తున్నాడు, దేవుడే నా పక్కన ఉంటాడంట. ఇటువంటి పనికిమాలిన మాటలు మాట్లాడే వాళ్ళు చాలామంది వస్తారు నా దగ్గరికి. సరే, రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకొక విషయం, నేను అద్భుతమైన చక్కని విషయం చెప్తాను నేను. అసలు మీ గుండె ఆగిపోద్ది చెప్తే, మీ గుండె ఆగిపోద్ది అనమాట. అటువంటి పనికిమాలిన విషయం నేను చెప్తాను. అంటే పాస్టర్స్ ఏ అభిప్రాయాలు కలిగి ఉంటారు అనేది చెప్పుకొస్తాను, చూస్తూ ఉండండి. షలోం. మళ్ళీ తిరిగి ఉదయం సాయంత్రం మొత్తానికి కలుసుకుందాం. షలోం.